హాయ్ ఆల్, ఈరోజు కార్తీక దీపం ఉందండి. నిజంగా చాలా చిరాకైతే వచ్చింది. ఎందుకంటారా? సో ఈరోజు మొత్తం అసలు ఒక రకమైన షాకు, ఒక రకమైన సర్ప్రైజు, ఒక రకమైన కోపం, ఒక రకమైన ఇరిటేషన్. ఎందుకు ఇలా మాట్లాడుతుంది ఈవిడ అని చెప్పేసి మీకు ఒక అనుమానం అయితే వస్తుంది కదా. సో స్టోరీలోకి అయితే వెళ్దాం పదండి. మీ అనుమానానికి చాలా క్లారిటీ అయితే వస్తుంది. బట్ ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వీడియో చూడండి, అప్పుడే నేను చెప్పేది మీ అందరికి అర్థమవుతుంది అనమాట. దీప చాలా కోపంగా వెళ్ళి జ్యోత్స్నని కిందికి లాక్కొచ్చి పటా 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 కొడుతుందనమాట. అసలు నిజంగా అండి, ఏ మాటకు ఆ మాట చెప్పాలి, ఆ జ్యోత్స్నని దీప కొడుతుంటే నేనైతే ఫుల్ ఎంజాయ్ చేశాను అనమాట. ఎందుకంటే తప్పు చేసే వాళ్ళని కొడితే ఆ సాటిస్ఫాక్షన్ వేరుంటుంది కదా. సో ఇన్ని రోజుల నుంచి ఉన్న ఫ్రస్ట్రేషన్ దిగిపోద్ది అనమాట వాళ్ళని అలా కొడుతుంటే. సో అలా టప్ప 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 గట్టిగా వేసి పీకుతుందండి నిజంగా జ్యోత్స్నని. ఇక అలా జ్యోత్స్నని కొడుతుంటే సుమిత్ర ఒక్కసారిగా దీప చంప అయితే పగలగొడుతుంది. ఇక ఇక్కడైతే నాకు కోపం వచ్చిందనమాట. తప్పు చేసిన కూతుర్ని వదిలేసి తప్పు తెలుసుకోకుండా దీపను కొట్టడం అయితే తప్పు అని నా ఫీలింగ్ అనమాట. సో దీపనైతే కొడుతుంది. ఇక వెంటనే దీప షాక్ అవుతుంది. అక్కడ ఉన్న వాళ్ళందరూ షాక్ అయిపోతారనమాట. ఎందుకంటే సుమిత్రకి దీప అంటే ఇష్టం ఉంటుంది కానీ కొట్టేంత కోపం అయితే రాదు కదా. సో ఒక్కసారి కొట్టేసరికి కోపం వస్తుంది. ఇక కొట్టి ఎందుకు కొట్టారమ్మా అని దీప అడుగుతుంది. దానికోసం సుమిత్ర, నా బిడ్డకి ఉదయం నుంచి ఒంట్లో బాగాలేక అది రూమ్లో రెస్ట్ తీసుకుంటుంది, నువ్వు వచ్చి దాని మీద నిందలేస్తావా, నీ కూతుర్ని చంపబోయింది నా కూతురని నిందేస్తావా, ఏ విధంగా నిందేస్తావు, మామూలుగా నువ్వు చెప్పుంటే నేను నమ్ముండేదాన్ని, కానీ నా కళ్ళ ముందే నా కూతురు ఉదయం నుంచి నిద్రపోతూ ఉంది, రూమ్లోనే ఉంది, సో దాని మీద నువ్వు ఎలా నిందేస్తావు అని చెప్పేసి అంటుందన్నమాట. దానికి దీప చాలా ఆశ్చర్యపోతుంది. ఆశ్చర్యపోయి జ్యోత్స్నకెళ్ళి సీరియస్గా చూస్తుంటే మళ్ళీ సుమిత్ర అలా చూసి, ఏంటి నా బిడ్డను మింగేసేలాగా చూస్తున్నావు, అంత కోపంగా చూస్తున్నావు, ఈ నీ దగ్గర ఏం సాక్ష్యం ఉందని వచ్చి నువ్వు జ్యోత్స్నను కొడుతున్నావు, అసలు చెయ్యలేపే అర్హత నీకు లేదు అని చెప్పేసి గట్టిగా అంటుందన్నమాట. ఇక నువ్వు నా ప్రాణాలను కాపాడినావు కాబట్టి నిన్ను ఇంతవరకైనా నేను మాటలతో ఆపాను, అదే గనుక వేరే వాళ్ళు వచ్చుంటే నేను వేరే రకంగా చూపించేదాన్ని వాళ్ళ మీద కోపం, కేవలం నా ప్రాణాలను కాపాడినావని నీ మీద ఒక సానుభూతితో మాత్రమే నిన్ను ఇంతవరకు కొట్టి వదిలేస్తున్నాను, వెళ్ళిపోయి ఇక్కడి నుంచి అని చెప్పి అరుస్తుందన్నమాట సుమిత్ర. ఇక జ్యోత్స్న వాళ్ళ తాతయ్య ఉండి, అసలు నీకు ఈ ఇంట్లోకి వచ్చే అర్హతే లేదు, గేటు బయట ఉండాల్సిన నువ్వు లోపలికొచ్చి నా మనవరాలు జుట్టు పట్టుకొని కొడుతుంటే నేను చూస్తూ ఊరుకోవాలా, నీ మీద పోలీస్ కేసు పెడతాను, అలానే కాకుండా జ్యోత్స్నని ఏదన్నా గట్టిగా దెబ్బ తగిలుంటే ఆ అమ్మాయి ఆరోగ్యం ఏమయ్యేది, నీ వల్ల జ్యోత్స్నకి ఏదన్నా ఆ దెబ్బల వల్ల ఏదన్నా హానికరమైంది జరుగుంటే దాని ప్రాణాలకు ఎవరు గ్యారంటీ, అసలు నీ మీద అటెంప్ట్ టు మర్డర్ అని చెప్పేసి నీ మీద కేసు అయితే ఫైల్ చేస్తాను. సో అలా చేస్తే తప్ప నువ్వు దారిలోకి రావు, నీ మీద ఎన్ని కేసులు పెట్టొచ్చో అన్నీ నేను పెడతాను. ఇక జ్యోత్స్న ప్రాణాలకి ఇబ్బంది కలిగించే పని ఏ పని నువ్వు చేయకుండా నేను చూసుకుంటాను అని చెప్పేసి చాలాసేపు ఆర్గ్యూ ఇదే జరుగుతుందండి. ఇక దీపన అనరాని మాటలు అందరూ అంటూ ఉంటారనమాట. సో నువ్వు గూడెంలో పుట్టిన జంతువువి, జంతువు లక్షణాలే ఉంటాయి నీకు, మనిషి లక్షణాలు నీకెందుకు వస్తాయని ఆ పెద్ద ఆయన అయితే అంటూ ఉంటాడనమాట. ఇక్కడ నాకు అతని మీద చాలా కోపం వస్తుంది. అరే పేదవాళ్ళని పేదవాళ్ళుగా చూడాలి అని స్క్రిప్ట్ రైటర్కి అయితే ఎలా అనిపిస్తుందో ఏమో నాకు అర్థం కాలేదు. కనీసం మనిషి సాటి మనిషి అని ఆలోచించడానికి కూడా లేకుండా ఇక ఏదో అక్కడ బతికినంత మాత్రాన జంతువు లక్షణాలు అని చెప్పి ఎలా రాసిండో మరి నాకైతే ఆ విషయానికి చాలా చిరాకేసిందనమాట. ఇక అడ్డమైన మాటలన్నీ మాట్లాడుతుంటారు. ఇక దీప కోపంతో తట్టుకోలేక నేను సాక్ష్యాధారాలు తీసుకొని వస్తాను, తీసుకొని వచ్చి చెప్తే మీకేంటి, నా కూతురు చూసిందని చెప్పినా మీరు నమ్మట్లేదు అని చెప్పేసి అంటుందన్నమాట. మేము ఎలా నమ్ముతాము, అది చిన్నపిల్ల, అది చెప్పే సాక్ష్యం ఎలా అవుతుంది? ఒకవేళ నీ కూతురు తప్పుగా చూసినా సరే అక్కడ జ్యోత్స్న లేకపోయినా జ్యోత్స్న ఉందని తను పొరపాటు పడితే అప్పుడు ఎవరు గ్యారంటీ? అసలు నీ కూతురు మాటలు ఆ చిన్నదాని మాటలు పట్టుకొని నువ్వు నా కూతుర్ని కొడతావా అని సుమిత్ర సీరియస్ అవుతూ ఉంటుంది. అందరూ కూడా ఇక మాట్లాడుతూ ఉంటారు. దీప గురించి చాలా బ్యాడ్గా అయితే మాట్లాడతారు. నీ మాజీ భర్తే చేసినట్టుంది, అతను ఇంతకుముందు కూడా నిన్ను చంపడానికి ప్రయత్నించాడు, ఇప్పుడు చంపలేదని గ్యారంటీ ఏంటి, ఇప్పుడు కూడా ప్రయత్నించలేదని గ్యారంటీ ఏంటి, నీ చిన్న కూతురు చెప్పిందని నువ్వు మమ్మల్ని ఈ విధంగా అంటావా అని చెప్పేసి అందరూ పిడుగుపడ్డట్టుగా మాట్లాడుతూ ఉంటారనమాట. దీపని హర్ట్ చేస్తూ ఉంటారు. ఇక దీప అయితే చాలా సీరియస్గా అంటూ ఉంటుంది, నేను సాక్ష్యాధారాలు తీసుకొచ్చి చూపిస్తాను, అప్పుడు మీరు ఏం చేస్తారంటే అప్పుడు చూద్దాం, నువ్వు ముందు సాక్ష్యాధారాలు తీసుకొనిరా, ఏ విధంగా అయితే నా మనవరాలు చేసిందో మీ మీద హత్యా ప్రయత్నం అనేది సాక్ష్యాలు తీసుకొచ్చినప్పుడు నువ్వు మాట్లాడు, నీ దగ్గర ఏమీ లేకుండా ఇప్పుడు మాట్లాడి దీపం జ్యోత్స్నను కొడతా అంటే మీ ఇక్కడ ఊరుకోవడానికి ఎవ్వరం రెడీగా లేమో అని చెప్పేసి ఆ పెద్ద ఆయన అంటూ ఉంటాడనమాట. ఈ లోపు సుమిత్ర కూడా కలగజేసుకొని నీ దగ్గర సాక్ష్యాధారాలు ఉంటే నువ్వు అవి తీసుకొని రా దీప, అంతే తప్ప ఇలా వచ్చి ఇక్కడ గొడవ చేయొద్దు, వెళ్ళిపో నువ్వు ఇక్కడ నుంచి అని చెప్పేసి సీరియస్గా అంటూ ఉంటుంది. దానికి దీప వెళ్తాను, ఇప్పుడు వెళ్తాను, కానీ సాక్ష్యాధారాలతో ఈ ఇంటికి తిరిగి వస్తాను, అప్పుడు చెప్తాను దీని సంగతి అని చెప్పేసి బయటకు వస్తూ ఉంటుంది. ఈలోపు ఆ జ్యోత్స్న వాళ్ళ నాన్న బయటకు వచ్చేసి ఆ దీప ఆగు అంటే, ఏంటి బాబు ఇంకా మీరు తిట్టాల్సినవి ఏమన్నా ఉన్నాయా అని చెప్పేసి అంటూ ఉంటాడనమాట. లేదు దీప, తిట్టడం కాదు, నువ్వు ఆలోచించు, ఈ రెండు కుటుంబాలు కలవడానికి చాలా ప్రయత్నం అయితే చేశావు, అలాంటిది ఇప్పుడు వచ్చి జ్యోత్స్నను కొట్టడం వల్ల ఇంకా అందరికీ కోపం పెరిగిపోయింది తప్ప కుటుంబాలు కలవవు కదా. సో కుటుంబాలు కలవనప్పుడు నువ్వు ఎంత కష్టపడ్డా ఉపయోగం లేదు. అసలు నువ్వు ఇప్పుడు వచ్చి చేసిన గొడవకే ఎవ్వరూ కూడా ఇంకా మీకు మా చెల్లెలు కుటుంబంతో కలవడానికి ఇష్టపడరు. ఇంకా నువ్వు సాక్ష్యాధారాలు అవి ఇవి తీసుకొచ్చి ఈ కుటుంబాల మధ్య విభేదాన్ని పెంచుతా అని చెప్తున్నావు. ఇది ఎంతవరకు కరెక్ట్? ఏ విషయమైనా చేసే ముందు నా గురించి నా చెల్లి గురించి నువ్వు ఆలోచించవా? నేను నా చెల్లి కలవాలని మేము చాలా ఆరాటపడుతున్నాం. అలాంటప్పుడు నువ్వు వచ్చి జ్యోత్స్నను కొట్టి ఈ ఫ్యామిలీలో గొడవలు పెంచుతున్నావు కానీ తగ్గించట్లేదు. ఈ రెండు కుటుంబాలు కలవాలంటే ఇక నువ్వు ఈ విషయం ఇక్కడితో మర్చిపో దీప, దయచేసి ఇలాంటివి ఏవి చేయమాకు, ఇలాంటి ప్రయత్నాలు చేసి ఇంకా రెచ్చగొట్టమాకు ఉన్న మనుషుల్ని అని చెప్పి అంటూ ఉంటాడనమాట దశరథ్. ఆ మాటలకి దీప కొంచెం ఆలోచిస్తూ ఉంటుంది, నిజమే కదా అని చెప్పేసి ఆలోచనలో పడ్డట్టుంది. ఇక అలా మాటలు అయిపోయిన తర్వాత దీప బయటకు వస్తూ ఉంటుంది. దీప వస్తుంటే కార్తీక్ ఎదురుగా వస్తాడనమాట సైకిల్ మీద. ఎక్కడికి వెళ్ళావు దీప అంటే తప్పు చేసిన వాళ్ళ దగ్గరికి వెళ్ళాను అని చెప్పేసి అంటూ ఉంటే ఆ జ్యోత్స్నని అలా వదిలేయొద్దు అంటే జ్యోత్స్న ఏంటి బాబు అని అడుగుతుంది. అప్పుడు నాకు శౌర్యం జరిగింది మొత్తం చెప్పింది, మరి నీ మీద హత్యా ప్రయత్నం ఎవరు చేయించారో చెప్పింది. శౌర్య చెప్పిన తర్వాత నేను బయలుదేరాను, నువ్వు అక్కడికే వెళ్ళుంటావని తెలుసు, అందుకే నేను వస్తున్నాను అని అంటూ ఉంటాడు. నేను ఇవ్వాల్సిందంతా ఇచ్చేశాను, మాట్లాడాల్సిందంతా మాట్లాడాను బాబు, ఇంకా మీ అవసరం ఇక్కడ లేదు, పదండి వెళ్ళిపోదామంటే అలా ఎలా వెళ్ళిపోతాం దీప, జ్యోత్స్నకి సరైన శిక్ష పడాలి, ఆ శిక్ష పడకపోతే ఎలా వదిలేస్తాము, చిన్న పిల్లని చంపాలని చూస్తుందా, ఒక్క నిమిషంలో శౌర్య ప్రాణాల నుంచి తప్పించుకుంది నేను వెళ్ళడం వల్ల సరైన సమయానికి, అదే నేను లేకపోతే ఈరోజు శౌర్య బతికి ఉండేదా, అందరి ప్రాణాలతో జ్యోత్స్న ఆడుకుంటుంటే అలా ఎలా వదిలేస్తావు, మాటలతో చెప్పడం కాదు చేతులతో చేసి చూపించాలి, ఈసారి వదలొద్దు దీప, పదా వెళ్దామని చెప్పేసి అంటూ ఉంటే దానికి దీప లేదు బాబు ఈ ఒక్కసారి వదిలేయండి, నేను మాట్లాడుతున్నా కదా, నేను చెప్పాను కదా అని చెప్పేసి అంటూ ఉంటుందన్నమాట. సో అక్కడితోటి సీరియల్ అయితే ఎండ్ అయిపోతుంది. ఇంతే నా సీరియల్లో చాలా తక్కువ టైమే కదా మీరు చెప్తుంది అని అనుకోవచ్చు. చాలా మాటలు అంత సోది మాటలే ఉన్నాయండి. దీపని అవమానిస్తూ, దీపని హింస పెడుతూ నానా రకాలుగా అందరూ కలిసి అడ్డమైన మాటలు మాట్లాడారనమాట. సో అక్కడున్న వాళ్ళందరూ దానివల్లే ఈరోజు సీరియల్ పెద్ద ల్యాగ్ అనిపించింది అనమాట. ఇక దీప కరెక్ట్గా ఆన్సర్లు ఎమ్మటెమ్మటే ఇస్తే చాలా బాగుండేది అనిపించింది ఎపిసోడు. బట్ అందరి మాటలు విన్నాక నిదానంగా ఆన్సర్ ఇస్తుంది. సో అందువల్ల చాలా ల్యాగ్ అయినట్టు అనిపించింది నాకు సీరియల్ అయితే. కానీ మొత్తానికైతే జ్యోత్స్న గురించి ఆధారాలు బయట పెడతా అనే విషయం అయితే నచ్చిందనమాట ఇందులో. సో నిజంగా బయట పెడుతుందా లేదా, లేకపోతే దశరథ్ చెప్పినట్టు వాళ్ళ కుటుంబాలు కలవడం కోసం దీప తన కూతుర్ని చంపాలనుకున్నా సరే ఆ విషయాన్ని మర్చిపోయి త్యాగం చేస్తుందా, లేదంటే కార్తీక్ ఎలా దీని మీద రియాక్ట్ అవుతాడు, సో అలా రియాక్ట్ అయ్యి జ్యోత్స్న తప్పులు బయట పెడతాడా, లేదా దీప చెప్పిన మాటలు విని తను కూడా సర్దుకుంటాడా, ఇవన్నీ కూడా ఇంకా రేపటి ఎపిసోడ్లో అయితే వస్తాయండి. బట్ ఈరోజు రేపటి ఎపిసోడ్ ప్రోమో కూడా చూపించలేదు, అందుకని నేను ఆ ప్రోమో గురించి కూడా మీకు ఏం ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతున్నాను అనమాట. జరిగిన సీరియల్ గురించి అయితే మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇంక ఈరోజు లేట్ అయింది కాబట్టి లేట్గా అప్డేట్ అయితే ఇస్తున్నాను. రేపటి నుంచి ఎర్లీ మార్నింగే మీకు అప్డేట్ ఇవ్వడానికి చాలా వరకు ట్రై చేస్తానన్నమాట.
ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తుంటే మాత్రం ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ కూడా కొట్టేయండి. అప్పుడే నేను చేసే వీడియో నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీ దాకా వస్తాయి. Thank you so much for watching. ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. బాయ్.